Hi, this is Radhika. Welcome back to my channel. ఈరోజు మేము ఒక ప్లేస్కి వెళ్తున్నాము. అది దిల్సుఖ్ నగర్లో ఉన్న జైల్ మండి. దీనిని కొందరు జైల్ మండి అంటారు, లేదా గిస్మత్ మండి అని కూడా అంటారు. ఇంకా మేమైతే వచ్చేసాము, లోపలికి వెళ్తున్నాము. అయితే ఇది ఫస్ట్ ఫ్లోర్లో ఉంది. మా పిల్లలు అయితే ఎగ్జైట్మెంట్గా ఫీల్ అవుతారు. ఇంకా మేమైతే లోపలికి వెళ్తున్నాము. మా పిల్లలు అయితే లోపల ఎలా ఉంటుందో ఎలా ఉంటుందో అని ఫుల్ ఎగ్జైట్మెంట్గా ఉన్నారు. వాళ్ళు ఎప్పుడెప్పుడు వెళ్దామా ఎప్పుడెప్పుడు చూద్దామా అని ఉన్నారు. మేమైతే ఇక వచ్చేసినాము. ఎంట్రన్స్ అయితే ఫుల్ కలర్ఫుల్గా ఉంది. లోపలికైతే వెళ్తున్నాము. లోపల అయితే సేమ్ జైలు లాగే ఉన్నది. అవి వాల్స్ అన్నీ జైలు లాగే ఉంది. లోపలికి వెళ్ళి అన్ని సైడ్లా చూస్తే మాకైతే జైలు ఫీలింగే కలిగింది. ఇక్కడ ఓపెన్గా కూర్చొని తినాలి అనుకునే వాళ్ళకి ఓపెన్గా కూర్చోవడానికి ఉంది. లేదు మాకు ప్రైవేట్గా ఉండాలి అనుకునే వాళ్ళకి ప్రైవేట్గా కూర్చోవడానికి కూడా ఉంది. ఇంకా ఇక్కడ వాల్స్కి అయితే గన్స్ కూడా పెట్టారు. ఎందుకంటే ఇక్కడ వచ్చే కస్టమర్స్కి అందరికీ జైల్లో ఉన్న ఫీలింగ్ కలగాలని వాళ్ళు అట్లా కస్టమర్స్ని ఆకర్షించడానికి అట్లా వాల్స్కి గన్స్ పెట్టారని అనుకుంటున్నా. ఇంకా వేరే సైడ్ అయితే డేరా లాగా కూడా ఉంది. అక్కడ కూడా కూర్చొని తినడానికి ఉంది, బాగానే ఉంది. కానీ మేమైతే ఇంకా అక్కడ సైడ్ వద్దని చెప్పేసి ఇంకా మా పిల్లలు జైల్లాగా ఉన్న ప్లేస్లోనే కూర్చొని తిందామని అన్నారు. ఇంకా మేమైతే ఒక ప్లేస్ని చూస్ చేసుకున్నాము. ఇంకా ఇక్కడ మనకి ఎలా నచ్చితే అలా కూర్చోవడానికి డిఫరెంట్ డిఫరెంట్ స్టైల్స్ సెటప్స్ పెట్టారు. మాకు నచ్చిన ప్లేస్ని అయితే మేమైతే చూస్ చేసుకున్నాము. మా పిల్లలు అయితే సేమ్ జైల్లో ఉన్నట్టే ఇంకా లోపల ఉండి మొత్తం లాక్ వేయించుకొని వాళ్ళ డైలాగులు వాళ్ళు కొడుతున్నారు, మమ్మల్ని కాపాడండి, మేము ఖైదీలము, మా దగ్గరికి రావద్దు అనేసి ఫుల్ ఎగ్జైట్మెంట్ ఫీల్ అవుతారు వాళ్ళు. ఇంకా వాళ్ళు <laughs> వాల్ మీద ఉన్న పేరు చదవడానికి అయితే వాళ్ళకు వచ్చిన తిప్పలు. ఇంకా కూర్చొని ఏం చేయాలో తెలియక మా వాళ్ళు ఆ వాల్స్కి అంటించిన స్టిక్కర్స్ని పీకి పడేస్తున్నారు. ఇంకా ఈ పిల్లలు ఎక్కడికి వెళ్ళినా ప్రశాంతంగా అయితే ఉండనియరు మనల్ని, ఏదో ఒక పని చేస్తూనే ఉంటారు. మా వాళ్ళు ఏం చేయాలనో తెలియక ఏమేమో చేసేస్తున్నారు. ఇంకా మేమైతే హ్యాండ్ వాష్కి వెళ్ళాము. అక్కడ కూడా మా వాళ్ళు గొడవ స్టార్ట్ చేసిర్రు. ఫస్ట్ నేను వాష్ చేసుకుంటా అంటే నేను వాష్ చేసుకుంటా అని. ఇంకా మేమైతే హ్యాండ్ వాష్ చేసేసుకొని వచ్చి కూర్చున్నాము.
ఇంకా మెనూ కార్డ్ అయితే చూసాము. ఇక్కడ అన్ని రకాల మండి బిర్యానీలు అయితే ఉన్నాయి. మటన్, చికెన్ మండి బిర్యానీ కాకుండా జ్యూస్ చికెన్ మండి బిర్యానీ, జ్యూసీ మటన్ మండి బిర్యానీ కూడా ఉన్నాయి. వాటితో పాటు గ్రిల్డ్ పీసెస్ కూడా ఇస్తారంట. ఇంకా అన్ని రకాల ఐటమ్స్ అయితే ఉన్నాయి. అన్నిటికీ సంబంధించిన కాంబో కూడా ఈ బిర్యానీలలో ఉంటుంది. ఇద్దరికి, ముగ్గురికి, నలుగురికి ఇలా పర్సన్స్ని బట్టి రేట్ ఉంటుంది. ఇంకా మేమైతే ఒక లార్జ్ మండి అయితే ఆర్డర్ పెట్టాము. ది ఈ లార్జ్ అనేది ముగ్గురికి సరిపోతుందంట. ఇంకా నా మాకు మా పిల్లలకి అయితే ఇది సరిపోతుంది అనేసి ఇంకా మేము అదైతే ఆర్డర్ పెట్టాము. ఇంకా అది వచ్చేలోపు నేను మా పిల్లలు అయితే బాత్కాని పెడుతున్నాము. ఇంకా దానిలోనే ఇంకా త్రీ వాటర్ బాటిల్స్, ఇంకా త్రీ గ్రిల్డ్ చికెన్ స్టిక్స్ కూడా ఆర్డర్ పెట్టుకున్నాము. ఇక్కడ ఒక స్పెషల్ ఏంటంటే ఆర్డర్ సర్వ్ చేసే వాళ్ళు జైల్ కోట్ డ్రెస్లోనే కనిపిస్తారు. అది బాగా అనిపించింది నాకు. ఇంకా మా ఆర్డర్ వచ్చే వరకు మా చిన్న పాప అయితే ఫుల్ డ్యాన్సెస్ వేస్తుంది. మా ఆర్డర్ అయితే వచ్చేసింది. వాటిని చూడంగానే మాకైతే నోరు ఊరుతుంది. ఇంకా మా వాళ్ళైతే వాటిలో ఏమేమి ఉన్నాయని మాకు ఎక్స్ప్లెయిన్ చేస్తున్నారు. మేము మా మా ధ్యాస అంతా చికెన్ పీస్ల మీద ఉంటే మా చిన్న పాప మాత్రం క్యారెట్ పట్టుకొని క్యారెట్ బాగుంది, క్యారెట్ బాగుంది అని అంటుంది. చికెన్ పీసెస్ అయితే చాలా బాగా గ్రిల్ అయినాయి. మేమందరం చికెన్ పీసెస్ తింటుంటే మా చిన్న పాప క్యారెట్ ముక్కలు తింటుంది. ఇంకా మా వాళ్ళైతే ఫుడ్ని ఫుల్ ఎంజాయ్ చేస్తున్నారు. ఏమైంది టేబుల్స్ తీసి పక్కకు పడేసి కింద ప్లేస్ పెట్టుకొని ప్లేట్ పెట్టుకొని తింటున్నారు అనుకుంటున్నా. మా వాళ్ళకి పైన ఉంటే అందట్లేదంట, అందుకే ఇంకా మేము కింద పెట్టుకొని అయితే తింటున్నాము. బిర్యానీ ఉన్నప్పుడు పక్క దానిలోకి ఏదైనా కూల్ డ్రింక్ ఉండాలి కాబట్టి ఇంకా మేము కూల్ డ్రింక్స్ కూడా ఆర్డర్ పెట్టుకున్నాము. ఇంకా మేమైతే మా బిర్యానీ మొత్తం కంప్లీట్ చేసేసినాము. అందరు బిర్యానీ తింటుంటే మా చిన్న పాప కూల్ డ్రింక్తో కడుపు నింపేసింది.
ఏం కావాలి?
డాడీ ఇంకొక ప్లేట్ రప్పిస్తావా?
ఏంది ఇంకొక ప్లేట్ కావాలనా? తింటావా? తినకపోతే ఈ ప్లేట్ నెత్తి మీద పెట్టి ఇంటి దగ్గర నడిపిస్తా.
తెచ్చింది తినడానికే మా పాపకు చేత కాలేదు, కానీ మళ్ళీ డైలాగులు మాత్రం వేసేస్తుంది. ఇంకా మేమైతే తినేసి ఇక ఇంటికైతే రిటర్న్ అయ్యాము. నా వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. బాయ్.